తొలి రోజు వరల్డ్ వైడ్గా భారీ వసూళ్లను రాబడుతున్నాయి. అయితే రీసెంట్గా టాప్ టెన్ అత్యధిక ఓపెనింగ్ సాధించిన ఇండియన్ మూవీస్ లిస్ట్లోకి Tollywood power star Pawan Kalyan O G movie వచ్చి చేరింది. ఫస్ట్ డే ఆ సినిమా నూట యాభై నాలుగు కోట్లు సాధించింది. తద్వారా టాప్ ఓపెనింగ్ సాధించిన సినిమాల జాబితాలో ఎనిమిదవ స్థానంలో నిలిచింది. అంతేకాదు, నార్త్కు చెందిన blockbuster hit Ranbir Kapoor Animal నూట పదహారు కోట్లు, షారుఖ్ ఖాన్ జవాన్ నూట ఇరవై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. అయితే గతేడాది రిలీజ్ అయిన పుష్ప టూ సినిమా ఇంకా టాప్ ప్లేస్లోనే కొనసాగుతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన ఈ సినిమా తొలి రోజే రెండు వందల తొంభై నాలుగు కోట్లు ప్రపంచవ్యాప్తంగా రాబట్టింది. ఆ తర్వాత టాలీవుడ్ స్టార్ హీరోలు junior N T R, Ram Charan R R R first day world వైడ్గా రెండు వందల ఇరవై మూడు కోట్లు కలెక్ట్ చేసి రెండో ప్లేస్లో నిలిచింది. మరి ఆ లిస్ట్లో టాప్ టెన్ అత్యధిక వసూలు సాధించిన భారతీయ సినిమాలు: పుష్ప టూ రెండు వందల తొంభై నాలుగు కోట్లు, ఆర్ఆర్ఆర్ రెండు వందల ఇరవై మూడు కోట్లు, బాహుబలి the conclusion రెండు వందల పదిహేడు కోట్లు, కల్కి two eight nine eight A D నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు, సలార్ నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్లు, దేవరా నూట డెబ్బై రెండు కోట్లు, కేజీఎఫ్ టూ నూట అరవై ఐదు కోట్లు, ఓజీ నూట యాభై నాలుగు కోట్లు, కూలీ నూట యాభై మూడు కోట్లు, లియో నూట నలభై మూడు కోట్లు. అయితే పై లిస్ట్ చూసుకుంటే సౌత్ ఇండస్ట్రీ దూకుడు ఎలా ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. టాప్ టెన్ లిస్ట్లో మొత్తం దక్షిణాది సినిమాలే ఉన్నాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా బాలీవుడ్ మూవీ లేదు. మరో ప్రత్యేక విషయం ఏంటంటే అత్యధికంగా తెలుగు సినిమాలే ఏడు ఉన్నాయి. టాప్ ఫైవ్ సినిమాలు మొత్తం టాలీవుడ్ వే కావడం విశేషం.